హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనము అందరూ ఇష్టపడే కాంబినేషన్ తయారు చేసుకోబోతున్నాము. పూరీతో బంగాళదుంప కూర రెస్టారెంట్లా రుచిగా ఇంట్లో సింపుల్గానే ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాము.
పూరికి వచ్చి పిండి నేను హాఫ్ ఏ కప్పు, ఒక కప్పు అనుకోండి, ఒక కప్పుతో గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి వేసి కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసి ఇట్లా కలిపి పెట్టుకున్నాను. తర్వాత వచ్చి 3 ఉర్లగడ్డలు, పూరి కుర్మాకి 3 ఉర్లగడ్డలు తీసుకున్నాను. దానికి సరిపోయే ఆనియన్స్ని చిన్న ముక్కలుగా దొరుకున్నాను. తర్వాత కొద్దిగా అల్లం ముక్కలు, 3 లవంగాలు, పచ్చిమిరపకాయలు ఒక 4 పచ్చిమిరపకాయలు ముక్కలుగా దొరుకున్నాను, కరివేపాకు. దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేయాలో చూద్దాము.
చూడండి, స్టవ్ మీద కడాయి పెట్టినాను. కడాయి పెట్టి వేడెక్కుతుంది. దాంట్లో 1.5 గరిటె ఆయిల్ వేస్తాను. ఫస్ట్ కుర్మా చేసుకుందాము. చూడండి, వేడెక్కుతుంది. ఆవాలు వేసుకుంటాము హాఫ్ స్పూను. చూడండి, ఆవాలు చిటపట్లాడినాయి కదా. అల్లం ముక్కలు, లవంగాలు వేసుకుందాము. దాంట్లోనే ఆనియన్స్ వేసుకుందాము. దాంట్లోనే కరివేపాకు వేసుకునేద్దాము. వేసుకొని కొంతసేపు వేపుకుందాము. చూడండి, కొంతసేపు వేగనిద్దాము ఆనియన్స్ని. వేగుతుంటాయి కదా, ఈ టైంలో మనం పచ్చిమిరపకాయలు వేసేద్దాము. చూడండి, మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు వేగినాయి చూడండి, మరీ ఎక్కువ వేగాల్సిన పని లేదు. ఇప్పుడు మనము ఇట్లా చూడండి, ఇట్లా చేసి పెట్టుకున్నాం కదా ఈ ఉర్లగడ్డల్ని, దీన్ని వేసేద్దాము. చూడండి, ఈ టైంలో కొద్దిగా పసుపు, కాలు స్పూన్ పసుపు వేసుకుందాము, సాల్ట్ వేసుకుందాము. వేసి కొంతసేపు కలబెట్టుకుందాము. చూడండి, అది వేగుతుంది కదా. అప్పుడు నేను ఒక స్పూను శనగపిండిని తీసుకున్నాను. తీసుకుని దీన్ని వాటర్ కలుపుకుంటాను. చూడండి, ఇట్లా వేగింది కదా. ఇప్పుడు మనము కలుపుకున్నాము చూడండి శనగపిండిని. చూడండి, దీన్ని దీని మీద పోసేస్తాము. ఈ దీంట్లో మొత్తం దీంట్లో పోసేద్దాం. పోసేసి కొంతసేపు అట్లా కలబెట్టుకుందాము. చూడండి, ఇట్లా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఒక గ్లాస్ వాటర్ వేసేద్దాము, దీంట్లో పోసుకుంటాం. చూడండి, పచ్చిమిరపకాయలు కారం బాగా వేసేసినాం కాబట్టి ఇంకా మన కారం అంతా వేయాల్సిన పని లేదు. దీనికి పచ్చిమిరపకాయల ఫ్లేవరే బాగుంటుంది. చూడండి, కొంతసేపు ఉడకనిద్దాము. చూడండి, ఈ టైంలో కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాము.
చూడండి, థిక్నెస్ కొంచెం ఎక్కువగా ఉంది కదా, చల్లారి కొద్ది మరీ చిక్కగా అయిపోతుంది. అందుకని కొద్దిగా వాటర్ పోసుకుందాం దీంట్లో. ఒక హాఫ్ గ్లాస్ పోస్తాను. ఇప్పుడు టేస్ట్ చూసుకోవాలి. సరిపోయింది. ఎందుకంటే పూరీలో మనము పిండిలో వేసుంటాం కదా సాల్టు, అందుకని దీంట్లో కొంచెము కరెక్ట్గా తక్కువగా ఉంటేనే బాగుంటుంది. దానికి దీని కాంబినేషన్లో బాగుంటుంది. కొంచెంసేపు ఉడకనిద్దాము. చూడండి, బాగా తిక్కుగా అయిపోయింది, బాగుంది, ఉడికిపోయింది. అంతే, పూరి ఉర్లగడ్డ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనము కొత్తిమీర సన్నగా తరుక్కున్నాం చూడండి కొత్తిమీరని, వాటిని దీంట్లో వేసేయాలి. అంతే, ఎంత ఈజీ కదా, చాలా బాగుంటుంది ఇది. ఒకవేళ ఉర్లగడ్డలు ఇష్టం లేదనుకోండి, మీరు అట్లే చేసుకోవచ్చు, శనగపిండితోనే చేసుకోవచ్చు. కానీ ఉర్లగడ్డ అక్కడక్కడ తగులుతా అంటే పూరికి చాలా బాగుంటుంది టేస్ట్ కాంబినేషన్. చూడండి, అయిపోయింది, రెడీ. స్టవ్ ఆపేయడమే. మనం ఇప్పుడు పూరీలు చేసుకుందాము. గోధుమ పిండిని ఇంత ఇంత ఉంటలుగా చేసుకోవాలి, రౌండ్ బాల్స్ లాగా. చూడండి, ఇట్లా బాల్స్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకుందాము. మనకి ఎన్ని కావాలంటే అన్ని. చూడండి, అన్నీ ఇట్లా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఇప్పుడు రుద్దుకోవాలి. చూడండి, ఇట్లా పొడి వేసుకొని చూడండి, ఇట్లా రౌండ్గా రుద్దుకొని ఒక ప్లేట్లో పెట్టుకుంటాము. అట్లే మళ్ళీ ఇంకొక దాన్ని కూడా చేసుకొని వరుసగా మనకి ఎన్ని కావాలంటే అన్నీ రుద్దుకొని పక్కన పెట్టుకుందాము. చూడండి, అన్ని పూరీల్ని రుద్ది పెట్టుకున్నాను. ఇప్పుడు కాల్చుకుందాము. చూడండి, కడాయి పెట్టినాను స్టవ్ పైన, ఆయిల్ పోస్తున్నాను, కాగుతుంది. బాగా కాగనిండి, కొంచెం బాగా వేడెక్కినాక పూరి కాల్చుకుందాం. చూడండి, బాగా ఆయిల్ వేడెక్కిపోయింది. ఇప్పుడు పూరీని వేసుకుందాం. చూడండి, బాగా పొంగింది కదా. చూడండి, తిప్పుకోవాలి అంతే. ఈ సైడ్లో ఇట్లా అనుకోవాలి. చూడండి, అంతే. ప్లేట్లో తీసుకుందాము. చూడండి,
వేడివేడిగా పూరికి బంగాళాదుంప కూర కలిపి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.